హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో నోరూరించే కమ్మని బాదుషాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేశారంటే మీరు ఎప్పుడు ఇంకా Sweet షాప్ నుంచి తీసుకురాకుండా ఇంట్లోనే బాదుషాలని ప్రిపేర్ చేస్తారు. మరి ఈ బాదుషాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలాగా ఒక ప్లేట్లోనికి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా మైదా పిండిని తీసుకున్న తర్వాత ఇందులోనికి ఒక చిటికెడంతా ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసుకోండి. అలాగే మరొక పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేనట్లయితే హాఫ్ స్పూన్ వరకు వంట సోడాని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో కలిసే విధంగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒకటి రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని నెయ్యి అంతా కూడా పిండిలో కలిసే విధంగా ఇలాగ రబ్ చేస్తూ మిక్స్ చేసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఒక పావు కప్పు వరకైనా నెయ్యిని మీరు వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని తీసుకుని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని మరి గట్టిగా కాకుండా వేళ్లతోటి మృదువుగా లైట్గా ఇలాగా కలుపుకుంటూ పిండిని తడుపుకోవాలి. పిండిని తడిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండిని కానీ మనం ఇలాగా ఓపెన్ చేసి చూసామంటే ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉండాలన్నమాట. ఈ విధంగానే మనం పిండిని కలుపుకున్నామంటే మనకి బాదుషాలు అనేవి గుల్లగా వస్తాయండి. పాకం లోపల అంతటి కూడా పీల్చుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండిపై మూతని ఉంచి ఒక పావు గంట పాటు పిండిని నానబెట్టుకోండి.
పిండి నానేలాగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై గిన్నె పెట్టుకొని అందులోనికి ఏ కప్పుతోటి అయితే మైదా పిండిని తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు చక్కెరని తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు వరకు నీళ్ళని కూడా తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద చక్కెర అంతా పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కుక్ చేసుకున్న తర్వాత మనకి ఈ చక్కెర అనేది లైట్ తీగపాకం అనేది రావాలండి. ఈ విధంగా లైట్ తీగపాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసం రెండు మూడు యాలకలు ఇలాగా దంచి వేసుకోండి. అలాగే చూడండి, చక్కెరలో ఒక హాఫ్ నిమ్మ చక్కెరను కూడా పిండుకోండి. అలా పిండుకోవటం వల్ల మనకి చక్కెర అనేది గట్టి పడకుండా క్రిస్టల్ ఫామ్ అవ్వకుండా ఉంటుందండి ఈ చక్కెర పాకం అనేది. ఇప్పుడు ఈ విధంగా మనము చక్కెర పాకాన్ని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చక్కెర పాకాన్ని కూడా గ్యాస్ ఆపేసి కిందకి దింపుకొని ఈ చక్కెర పాకం గిన్నెపై మూతని ఉంచి పాకం అనేది చల్లారిపోకుండా గోరువెచ్చంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఈలోగా మనకి కలిపెట్టుకున్నటువంటి పిండి కూడా సాఫ్ట్గా బాగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా మరొకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని చేతిలోని తీసుకుంటూ రెండు చేతుల మధ్య ఇలాగ రోల్ చేసి వడ షేప్ లాగా ఇలా ఒత్తుకున్న తర్వాత బొటన వేలుతోటి మధ్యకి ఇలాగ గారికి హోల్ ఎలా అయితే పెడతామో అలాగే ఇలా నొక్కి తీసుకున్నామంటే చక్కగా మనకి badusha షేప్ అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇదే విధంగా పిండి మొత్తం అంతటితో కూడా బాదుషాలని ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండి అంతటితో కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాదుషాలని ఇలాగ ప్రిపేర్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాదుషాలని మనము డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. అందుకోసమని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోండి. ఈ ఆయిల్ అనేది మనకి గోరువెచ్చగా ఉండాలంటే అంటే మనం ఆయిల్ని చేతితో తాగలిగినంత వేడిగా ఉండాలన్నమాట.
కొంచెం పిండి ముద్దని వేస్తున్నాను చూడండి. పిండి వేయగానే బబుల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా గోరువెచ్చగా ఆయిల్ కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బాదుషాలని ఒక్కొక్కటిగా ఈ ప్యాన్లోనికి వేసుకోవాలండి. ఇలాగా బాదుషాలన్నింటినీ వేసుకున్న తర్వాత చూడండి, అవి అడుక్కి అలాగే ఉండిపోయాయి కదా, కానీ చుట్టూ బబుల్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇలాగ ఆయిల్ కొంచెం కొంచెంగా వేడవుతూ ఉండగా బాదుషాలు అనేవి చూడండి లైట్గా మనకి కొంచెం సైజ్ అనేవి ఉబ్బి మనకి ఆయిల్లో పైకి తేలుతున్నాయి చూడండి. ఈ విధంగా ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం బాదుషాలు వేసుకున్నామంటే అవి లోపల వరకు కూడా చక్కగా కాలుతాయండి, మంచిగా డీప్ ఫ్రై అవుతాయి అన్నమాట. మీరు చూస్తున్నట్లయితే చూడండి, కొంచెం కొంచెంగా ఆయిల్ వేడయ్యే కొందికి బాదుషాలు అనేవి ఆయిల్లో పైకి తేలాయి కదా. ఇప్పుడు ఈ విధంగా పైకి తేలినటువంటి బాదుషాలని మెల్లగా మరొక వైపుకు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాదుషాలని కాల్చి తీసుకోవాలి. ఈ బాదుషాలని మీడియం ఫ్లేమ్ మీద లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చి తీసుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, చక్కగా బాదుషాలు అయితే మంచి కలర్లో వేగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ బాదుషాలని కాల్చి తీసుకున్న తర్వాత ఒక్కొక్క బాదుషాన్ని ఈ విధంగా ప్యాన్లో నుంచి బయటకు తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి చక్కెర పాకంలోనికి వేసుకోవాలండి. అలాగే చక్కెర పాకం చూడండి గోరువెచ్చగా ఉండాలన్నమాట. ఈ గోరువెచ్చని పాకంలోనికి ఒక్కొక్కటిగా కాలినటువంటి బాదుషాలని వేసుకోవాలండి. ఇలాగా అన్ని బాదుషాలని చక్కెర పాకంలోనికి వేసుకున్న తర్వాత వీటిని ఒక నిమిషం పాటు అలాగ పాకంలో వదిలేయాలండి. అలా వదిలేయటం వల్ల అవి చక్కగా పాకాన్ని అయితే పీల్చుకుంటాయి. ఇలా బాదుషాలన్నీ కూడా చక్కగా చక్కెర పాకాన్ని పీల్చుకున్న తర్వాత వీటిని చాప్ చేసినటువంటి బాదం పప్పులతోటి ఇలాగ గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే లుక్ అయినా కానీ టేస్ట్ అయినా కానీ చాలా చాలా బాగుంటుందండి. ఓకే అండి, చూసారు కదా ఇంట్లోనే ఈజీగా బాదుషాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇవి అచ్చంగా బయట కొని తెచ్చిన స్వీట్ షాప్ బాదుషాలాగే ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.